రాష్ట్రంలో చదువుకున్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని, ఇందులో భాగంగా జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుందని కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. గూడూరు పట్టణంలోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో నిర్వహించిన జాబ్ మేళాలో కలెక్టర్తో పాటు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. పట్టణంలోని డిఆర్డబ్ల్యూ కళాశాలలో నిర్వహించిన జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. వివిధ ప్రాంతాల నుండి నిరుద్యోగులు హాజరయ్యారు. పలు కంపెనీల ప్రతినిధులు అభ్యర్థుల్లోని నైపుణ్యాలను గుర్తించారు. ఈ జాబ్ మేళాను జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఎంపికైన అభ్యర్థులకు ఆఫర్ లెటర్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ, చదువుకున్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుందని, సమీపంలోని కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొని అర్హత కలిగిన అభ్యర్థులకు ఉపాధి కల్పిస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక శ్రద్ధతో జాబ్ మేళాను నిర్వహించాలని సూచించారని ఆయన వివరించారు.
తిరుపతి జిల్లాలో ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువ ఆల్రెడీ ఉన్నాయి, రాబోతున్నాయి కూడా. అది ఎలా అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నెల్లూరు, తిరుపతి, చెన్నై ఈ మూడు ఒక ట్రయాంగిల్. ఈ ట్రయాంగిల్లో ఉన్నటువంటి ఎంటైర్ ఏరియా ఇండస్ట్రీస్కి మోస్ట్ అంటే చాలా అనువైనది ఈ ట్రయాంగిల్లో ఉన్నటువంటి ఏరియా. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే గూడూరులోనే ఉన్నారు, దగ్గరలో మనకి కృష్ణపట్నం పోర్ట్ ఉంది. కృష్ణపట్నం పోర్టుకి సుమారుగా దాని అనుసంధానంగా పదకొండు వేల ఎకరాలు ఆల్రెడీ మనం గుర్తించాము. ఆల్రెడీ గౌరవ ప్రధానమంత్రి వర్యులు మన జనవరిలో రెండు వేల కోట్లు పదిహేను వందల కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు ఫర్ ఇండస్ట్రీస్. అక్కడ మనకి రెండు మూడు సంవత్సరాల్లో సుమారుగా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఒక యాభై అరవై వచ్చే అవకాశం ఉంది. సో అక్కడ చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. దాన్ని మనం Krishnapatnam industrial smart city, Kris city అంటున్నాం. సో అదంతా కూడా గూడూరు నియోజకవర్గంలోనే ఉంది. అదేవిధంగా కొంచెం నెల్లూరు జిల్లాలో కూడా చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయని మీకు తెలిసిందే, మన జిల్లా వరకు చెప్తాను. కొంచెం కిందికి వస్తే నాయుడుపేట, నాయుడుపేటలో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంది ఐదు వేల ఎకరాల్లో. ఇప్పటికే అక్కడ సుమారుగా నూట యాభై పైచిలుకు కంపెనీలు ఆల్రెడీ రన్ అవుతున్నాయి. ఇంకొక ముప్పై నలభై కంపెనీలు అతి త్వరలోనే రాబోతున్నాయి. ఈ సంవత్సరం కూడా అక్కడ పద్దెనిమిది కంపెనీలు ఆల్రెడీ ప్రొడక్షన్లోకి వస్తున్నాయి. నేను టైం వేస్ట్ అనే పదం నేను వాడను, కానీ చాలామంది వాళ్ళ సమయాన్ని, వాళ్ళ విలువైనటువంటి ఇయర్స్ని twenty three to thirty five మధ్యలో సుమారుగా యావరేజ్గా ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు కేవలం గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాల కోసం చాలామంది ఉపయోగిస్తున్నారు. అదే రూమ్స్లో కూర్చోవడం, అవే పుస్తకాలు, ఒకదాని తర్వాత బ్యాంక్ ఎగ్జామ్ అని, సివిల్స్ అని, గ్రూప్ వన్ అని ప్రభుత్వ ఉద్యోగాల కోసం ట్రై చేయడంలో ఎటువంటి తప్పు లేదు. ప్రభుత్వ ఉద్యోగాలు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి. ఇందాక చూసినట్టయితే గౌరవ శాసనసభ్యులు గారు చెప్పారు, పదహారు వేల ఉద్యోగాలు మొదటి సంతకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అది ఆల్రెడీ వచ్చే నెలలో వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ అయిపోయింది. వచ్చే నెలలో వాళ్ళందరూ కూడా ప్లేస్మెంట్స్ ఇవ్వబోతున్నారు. గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి. ప్యారలల్గా జరుగుతుంటది. కానీ ఎప్పుడు కూడా మన దేశం ఇప్పుడు అభివృద్ధి చెందినటువంటి దేశం. వచ్చే ఇరవై ఐదేళ్లలో మనందరం కూడా one of the most developed నేషన్గా ఉంటాము. And that too Andhra will be the most developed state, not only in the country, and Telugu people will be most, అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ హైయెస్ట్ ఉన్నటువంటి.
ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ డిఆర్డబ్ల్యూ కళాశాలలో క్రమం తప్పకుండా జాబ్ మేళాలు నిర్వహిస్తూ అర్హత కలిగిన వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. అందుకు సహకరిస్తున్న కంపెనీలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని ఆయన వివరించారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తామని, ప్రైవేట్ కావచ్చు గవర్నమెంట్ కావచ్చు అని చెప్పినటువంటి యువ నాయకుడు మన నారా లోకేష్ బాబు గారిని చెప్తున్నాను. దాంట్లో భాగంగా దాదాపు డిఎస్సి కింద పదహారు వేల టీచర్ ఉద్యోగాల్ని ఇటీవలే భర్తీ చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టారు. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే దాని ప్రకారంగా ఎక్కడైతే నిరుద్యోగ యువతి యువకులు ఉంటారో వాళ్ళందరికీ కూడా వివిధ కంపెనీలో ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో మూడు నెలలకు ఒకసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గతంలో కూడా ఇక్కడ డిఆర్డబ్ల్యూ కళాశాల యజమాని యొక్క సహాయ సహకారాలతో గతంలో కూడా ఇక్కడ జాబ్ మేళా పెట్టాం. దాదాపు మూడు వందల నాలుగు వందల జాబ్స్ ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది ఆ రోజు. ఈరోజు దాదాపు పద్దెనిమిది కంపెనీలు ఇక్కడికి వచ్చాయి. దాదాపు ఆరు వందల జాబ్స్ ఈరోజు ఇక్కడ వేకెన్సీలుగా ఉన్నాయి. ముఖ్యంగా మీరందరూ కూడా ఖచ్చితంగా చేరండి. చేరకుండా ఊరికే వచ్చినట్టు చేస్తే రాబోయే రోజుల్లో కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఎందుకంటే మీరందరూ వచ్చారంటే ఉద్యోగం మీకు ఎంత అవసరమో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అలాగే స్టార్టింగ్ పదమూడు వేల నుంచి ఇరవై వేల వరకు ఈ యొక్క జాబ్ మేళాలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా జీతం ఇస్తారు. అట్లాగే ముఖ్యంగా ఐదో క్లాస్ నుంచి డిగ్రీ, ఎంబీఏ, ఎంసీఏ చేసిన వాళ్ళకి ఈ జాబ్ మేళాలో ఉద్యోగాలు ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే మా గౌరవ కలెక్టర్ గారు ఒక మంచి అభిప్రాయం ఇప్పుడే చెప్పారు. త్వరలో ఓన్లీ ఎస్సీ విద్యార్థి విద్యార్థులకు జాబ్ మేళా నిర్వహించాలని చెప్పారు. మనస్ఫూర్తిగా మా కలెక్టర్ గారిని అభినందిస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం అదని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరూ కూడా ఆల్ the best తెలియజేస్తూ మళ్ళీ మూడు నెలలు
ఇంకా మరికొందరు మాట్లాడారు.
College with potential for excellence అని అవార్డు రెండు సార్లు వచ్చి ఎక్కువ ఫండ్స్ రావడం వల్ల మంచి అభివృద్ధి జరిగింది. మన committee members, founder president Shyamsundar Reddy గారు, డాక్టర్ సిఆర్ రెడ్డి గారు, ఇతర కమిటీ మెంబర్స్ అందరూ కూడా రోటరీ స్పాన్సర్డ్ కాలేజ్ ఇది. రోటరీ మెంబర్స్, రొటేరియన్స్ స్వచ్ఛందంగా ఈ కాలేజీ మహిళా అభివృద్ధి కోసం, మహిళా విద్యని ఆ, ప్రోత్సహించాలనే ఉద్దేశంతో, ఆ, ముఖ్యంగా ఎకనామికలీ బ్యాక్వర్డ్ స్టూడెంట్స్కి ఒక మంచి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ కాలేజీ స్టార్ట్ చేయబడింది. అప్పటి నుంచి ఫార్టీ త్రీ ఇయర్స్ నుంచి అందరి యొక్క
ఈ కార్యక్రమంలో sub collector Raghavendra Meena, D S P Geetha Kumari, కంపెనీల ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, నాయకులు, కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.